Welcome to P L twenty four news. ఈ నెల పది తారీఖున ఢిల్లీ ఎర్రకోట గేట్ నెంబర్ ఒకటి దగ్గర కారు బాంబు పేలింది. అలా పేలడం వల్ల ఎనిమిది కార్లకు మంటలు అంటుకున్నాయి. పదమూడు మంది చనిపోయారు. చాలా మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. వెంటనే సమాచారం తెలుసుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఇద్దరు వెంటనే వచ్చి మంటలను అదుపులో చేసుకున్నారు. ఒకరే చనిపోయారు అని అనుకున్నారు. ఆ మంటలు అనుకున్నప్పుడు పెద్దగా ప్రాణ నష్టం ఏమీ లేదు అని అనుకున్నారు. కానీ ఎనిమిది మంది చనిపోయారు. మంటలు మొత్తము అదుపులోకి తీసుకున్న తర్వాత ఎనిమిది మంది చనిపోయారని తెలిసింది. ఇప్పుడు ఈ వీడియోతో ఈ వీడియో చేస్తున్న సమయానికి పదమూడు మంది చనిపోయారు. చాలా మంది తీవ్రంగా గాయాల పాలయ్యారు. చనిపోయిన మృతుల కుటుంబాలకు పది లక్షల ఎక్స్గ్రేషియా, శాశ్వత అంగవైకల్యము ఉన్నవారికి ఐదు లక్షలు, మామూలుగా గాయాల పాలైన వారికి రెండు లక్షలు ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రకటించారు. ఢిల్లీ పేలుడుపై ఇప్పటి వరకు ఆరు మంది డాక్టర్లను అరెస్ట్ చేశారు. ఢిల్లీ కార్ బ్లాస్ట్కు ముందు మూడు గంటల ముందు సోమవారం మధ్యాహ్నం మూడు పంతొమ్మిది నిమిషాలకు హ్యుందాయ్ I twenty కార్ను పార్కింగ్లో పార్క్ చేశారు. మూడు గంటల తర్వాత ఆరు యాభై రెండు నిమిషాలకు అదే కారు బ్లాస్ట్ జరిగింది. అంటే ఇది కావాలని ఉగ్రవాదులు కావాలని ఇది చేశారు. ఎక్కువ రద్దీ ఉండడం వల్ల అక్కడ ప్రమాదం ఎక్కువ జరుగుతుంది అని అనుకున్నారు. కాకపోతే ఆ రోజు ఎక్కువ రద్దీ లేనందున కొంచెం ప్రాణ నష్టం తగ్గింది. అదే మిగతా రోజులో సోమవారం కాబట్టి ప్రాణ నష్టం కొంచెం అక్కడ జనాలు ఎక్కువ లేకపోవడం వల్ల ప్రాణ నష్టం కొంచెం తగ్గింది. అదే మిగతా రోజులలో అయితే ప్రాణ నష్టం చాలా జరుగుతుండే. ఈ ఆపరేషన్ సింధూర్కు ప్రతీకార చర్యనే అని అనుకుంటున్నారు. మన వాళ్ళు కూడా దీనికి ప్రతీకార చర్య ఖచ్చితంగా తీసుకుంటారని నేను అనుకుంటున్నాను, నేను భావిస్తున్నాను. నేనే కాదు, నా ఇండియాలో ఉన్న అందరూ ఇలాగే అనుకుంటారు. కొంచెం అన్న సిగ్గుండాలి. మన దేశంలో ఉంటూ మన ఉప్పు తింటూ తల్లిపాలు తాగి తల్లి రొమ్మును గుద్దే ఇలాంటి సిగ్గులేని పాకిస్తాన్ కుక్కలు ఇప్పటికైనా మారండి. ఇండియా గట్టిగా పోస్తే కొట్టుకోపోతారు. వాళ్ళకు కూడా కొంచెం మన సిగ్గుండాలి. మన భారతదేశంలో ఉంటూ మన భారత మాతను అవమానిస్తూ పాకిస్తాన్ కుక్కల తొత్తులుగా బతుకుతున్నారు. సిగ్గుండాలి కొంచెమైనా. ఇప్పటికే అయిపోయిందని అనుకోకండి. కేంద్రం చాలా సీరియస్గా తీసుకుంటుంది. దీనికి ప్రతీకార చర్యగా operation Sindoor two point O మళ్ళా స్టార్ట్ అవుతుంది. ఈసారి గట్టిగా దీపావళి వాళ్ళకి అవుతుంది. అలాగే ఈ పాకిస్తాన్ కుక్కలకు సపోర్ట్ చేస్తున్న తొత్తులు చిల్లరగాళ్లకు అంటే ఏందో చూపించే సమయం దగ్గర పడ్డది. ఖచ్చితంగా ఇప్పటి నుంచి మన ఇండియా పవర్ ఏందనేది పాకిస్తాన్ వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పటికే ఎట్లుందంటే గాయపడ్డ సింహం ఎలా ఉంటుందో ఆ గాయపడ్డ సింహం నుంచి వచ్చే శ్వాస ఎంత గంభీరంగా గట్టిగా ఉంటుందో అంతకు రెండు రెట్లు ఆ శబ్దాన్ని మీరు వింటేనే కారిపోవాలి, అలా ఉంటుంది. ఇప్పటికైనా మారండి. ఇప్పటికైనా పాకిస్తాన్ కుక్కలకు తొత్తులుగా ఉన్నోళ్ళు దేశం కోసం కొంచెమన్నా మారండి. ఓకే, ఇప్పటి నుంచి పాకిస్తాన్కు డాష్కు పుట్టినోళ్ళు అయితే ఇండియా నుంచి మింగేయండి, ఇండియా నుంచి వెళ్ళిపోండి, పాకిస్తాన్లో బతకండి. ఎంత ఘోరమైన ఇది, ఎంతో మందిని రోడ్డున పడేస్తున్నారు. కనీసం చీమునెత్తురు ఉండాలి, సిగ్గు శరం ఉండాలి. మన దేశంలో ఉంటూ మన ఉప్పు తింటూ పైన దాడి చేయించే అంత క్రూరమైన జంతువులు, కనీసం ఆ జంతువుల కన్నా కొంచెమన్నా విశ్వాసం అనేది ఉంటుంది. మీకు అలా కూడా లేదు. ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు, ఎంతోమంది వాళ్ళ కుటుంబాలను రోడ్డున పడేసింది. అది ఎంత బాధాకరం. ఏమీ తెలియని అమాయక ప్రజల ప్రాణాలు తీయడం ఎందుకు? మీకు దమ్ము ధైర్యం ఉంటే దేశానికి ఒక లేఖ రాయండి, మా ఆర్మీ జవాన్లకు ఒక లేఖ రాయండి, డైరెక్ట్ యుద్ధం ప్రకటించండి. దొంగ దెబ్బ తీయడం కాదు, వెన్నుపోటు పొడవడం కాదు. మీరు నిజంగా అమ్మకు అబ్బకు పుట్టినోళ్ళు అయితే డైరెక్ట్ ఎదుర్కోండి. మా ఇండియానా పాకిస్తానా అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఆర్మీ వాళ్ళకు ఫుల్ పవర్స్ ఇస్తే ఒక గంట సేపట్లో, గంట కూడా ఎక్కువనే అది, ఒక అర్ధ గంట సమయంలో మొత్తం పాకిస్తాన్ మ్యాప్లో లేకుండా చేస్తారు. అంత ఆవేశంలో ఉన్నారు. ఓన్లీ ఒక ఢిల్లీలోనే కాదు, చాలా చోట్లు ప్లాన్ చేశారని తెలిసింది. మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ గుంపులు గుంపులు ఉండకండి దయచేసి. ఒక ఢిల్లీలోనే కాదు, హైదరాబాద్ ఇంకా మిగతా నగరాలలో కూడా బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేశారని సమాచారం అందింది. పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. హైదరాబాద్లో ఉండే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.